ఉన్న పద్నాలుగు షాపులకు గాను ఇరవై ఐదు వేల అడ్వాన్స్గా నెల నెల ఏడు వేలు అదేగా పాడారు. దేవాదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని చెప్పారు.
నాకు సంబంధం లేదు.
చైర్మన్ మాటను మీరు సమర్థిస్తున్నారా? ఎస్సీ కులాల వారు దా ఎలా పాల్గొంటారు అనే విషయాన్ని మీరు సమర్థిస్తారు.
లేదు లే నేను నేను ఖండిస్తున్నాను. చైర్మన్ తరపు చైర్మన్ తరపున నాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ ఆ మాట అనకూడదు, నేను ఖండిస్తున్నాను.
అవును సార్, మీ ముందు అన్నప్పుడు మీరు ఒక మాట చైర్మన్ కూడా ఏం అనలేకపోవడానికి కారణం ఏంది?
నా ముందర అనలేదు, నేను వినలేదు, నేను వినలేదు అంటున్నా. నా ముందర అనలేదు, నేను వినలేదు, నేను లోపల ఉన్నాను అట్లా అనమాట.
ఆ. అంటే దళితులు అంటే అంత చిన్న చూపు చూస్తున్నారా మీరు కూడా?
లేదు లేదు నేను అనలేదు సార్, నేను అనలేదు సార్ అంటున్నాను కదా. నేను ఎవరినైనా అన్నానంటే మీకు మీకు రికార్డు ఉంటుంది కదా ఇక్కడ.
ఎంతమంది ఎంతమంది పాల్గొన్నారు సార్?
నేను మీకు ఎంత సపోర్ట్ చేసినా ఇప్పుడు నేను సస్పెండ్ అయినా ఇబ్బంది లేదనే టైప్లో ఉన్నాను. నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా. నేను
ఏమన్నా?
ఇక్కడ ఉంది చూద్దాం. నేను మరియు కల్లూరు గ్రామ ప్రజలకు మరియు అందరికీ ఈరోజు అందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు కారణము రీజను ఈ యొక్క కల్లూరు చౌడేశ్వరి దేవస్థానానికి సంబంధించిన అక్కుభుక్తమైన ఖాళీ స్థలం నందు ముప్పై మూడు సెంట్లు ఉత్తర భాగంలో భాగనందు డోనర్ స్కీమ్ కింద ఈ యొక్క దేవాలయానికి ఆర్థికంగా వనరులు లేనందున డోనర్ స్కీమ్ వారు ముందుకొచ్చి వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం కట్టించి అమ్మ అమ్మవారికి స్వాధీనం చేస్తామని తెలిపిన ఉత్తర మేరకు వాళ్ళ అగ్రిమెంట్ మేరకు పై అధికారులు ప్రతిపాదన మేరకు సేమ్ అదేవిధంగా కమిషనర్ వారు కూడా ఉత్తర్వు ఇచ్చినారు. దాని ప్రకారము ఈ యొక్క షాపులు కూడా ఈ ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారము డిపార్ట్మెంట్ రూల్ ప్రకారం అన్ని కట్టించి స్వాధీనం చేయాలి స్వాధీనం చేయాలి. ముఖ్యంగా వారు కట్టించిన దాతలు వాళ్ళకి ఏ ఉద్దేశం ఉందో ఏమో మనకు తెలియదు. వాళ్ళే లెవెన్యూస్ కావాలని కాలయాపన చేస్తూ వాళ్ళ యొక్క చైర్మన్ మేము ప్రతిపాదన కూడా పంపించి ఉన్నాము. కానీ అవన్నీ రిజెక్ట్ కొట్టినారు మొత్తం, ఆ రూల్ ప్రకారం లేదు, ఎక్కడ లేదని. తర్వాత తదుపరి మాకు శ్రీత మల్టీ జోన్ ప్రాంతీయ సంయుక్త కమిషనర్ గారు ఇమీడియట్గా ఎయిట్ త్రీ కింద నోటీస్ ఇచ్చి సీల్ చేసి ఇమీడియట్గా వేలం పెట్టమని మాకు నాకు ఈవోకు ఉత్తర్వు ఇచ్చారు. ఆ పై అధికారి ఉత్తర్వు మేరకు నేను ముప్పై ఒకటి రెండు వేల ఎనిమిదిన అన్ని షాపులకు ఎయిట్ త్రీ కింద మా యొక్క నోటీసులు జారీ చేయడం అనేది. తదనంతరం ఏడు రోజులు వాళ్ళు కాల్ చేయకుండా కూడా మళ్ళీ వాళ్ళకి నేను పర్సనల్ కూడా మీరు దయచేసి కాల్ చేయండి, చట్ట ప్రకారం పోతుందని చెప్పి చెప్పినాము. వాళ్ళు కాల్ చేయకుంటే పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదున మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ సిబ్బంది, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనరు, తోటి ఈవోలు అందరి సహకారంతో సీల్ చేయడం అనేది. తదనంతరం ఈరోజు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదున ఈ యొక్క దేవస్థాన ఆవరణలో కౌలు డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారము బహిరంగ వేలం షాపులు బాడకు పెట్టి ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు వారు వారు అంతా గ్రామస్తులు కానీ ఇతర పార్టీ వాళ్ళు సహకరించుకొని అందరు సహకరించి ఒక్కొక్క షాపు ఏడు వేల లెక్క నిర్ణయించడం అనేది. ఆ షాపులో పద్నాలుగు మంది కట్టి పాడుకున్నారు.
డిపాజిట్ పేపర్లు దాంట్లో ఆ పేపర్లు
అమౌంట్ కూడా అందరు కట్టి ఉన్నారు. డిపాజిట్ ఇరవై ఐదు వేలు. తర్వాత ఈ పద్నాలుగు షాపులకు ఎంత లెక్కేసి
ఇవి సత్యానికి అవసరం లేదా?
పద్నాలుగు షాపులకు తొంభై ఎనిమిది వేలు ప్రతి నెల నెల అంటే నెల పద్ధతి ప్రకారం షాపులు ఇచ్చాము.
సెల్ నెంబర్ ఎవరికైనా బాబు?
ఇప్పుడు ఏదైనా డెవలప్మెంట్ కానీ ఏదైనా గ్రామ ప్రజల ద్వారా కానీ ఇంకేదైనా ఇప్పుడు సీజే పోర్ట్ కింద కూడా గుడి కోటి ఇరవై లక్షలు శాంక్షన్ చేసినారు. తర్వాత సింగిల్ టెండర్ వల్ల అది రద్దు అయిపోయింది. త్వరలో కూడా ఇప్పుడు సహకరించినారు కాబట్టి మేము సీజే టెండర్ కూడా గ్రామ పెద్దల ద్వారా కానీ అందరి సహకారంతో, మీడియా సహకారంతో కూడా ఆ వర్క్ కూడా ప్రతిపాదన మళ్ళీ మేము తిరిగి పంపించి అమ్మవారి అభివృద్ధికి కానీ ఇక్కడ మేము పాటుపడతామని
డిపాజిట్లు అవి.
నరసింహ, నీ నెంబర్ చెప్పు.
తెలుసు తెలుపుతున్నాం.
సంతకాలు పెట్టింటారు కదా.
సార్, ముందరనే పేర్లు ఫిక్స్ చేసు.